తమిళనాడులోని కోయంబత్తూరులో ఈశా ఫౌండేషన్ వద్ద నిర్మించబడిన 112 అడుగుల ఆదియోగి శివుని విగ్రహం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఉక్కుతో నిర్మించబడిన ఈ విగ్రహం శివుని తల, భుజాలు, ఛాతిని కలిగి ఉంటుంది. ఇది ప్రపంచంలో అతిపెద్ద తల శిల్పం గా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ద్వారా గుర్తింపు పొందింది. ఈ విగ్రహాన్ని సద్గురు జగ్గీ వాసుదేవ్ ఆవిష్కరించారు. దాదాపు 500 టన్నుల బరువుతో ఉండే ఈ శిల్పం కేవలం శిల్ప కళాప్రదర్శన మాత్రమే కాదు, యోగా తత్వాన్ని, అంతర్గత శ్రేయస్సు మార్గాన్ని గుర్తుచేస్తుంది. ఆధార భావన: ఆదియోగి అంటే మొదటి యోగి శివుడు. ఆయనే యోగానికి మూలం. సద్గురు వ్యాఖ్యానంలో: ఈ ముఖం దేవత కాదు, ఇది ప్రేరణ. పరమాత్మ వెంబడించడంలో పైకి చూడనవసరం లేదు, ఎందుకంటే అది మీలోనే ఉంది. ఈ విగ్రహం 112 సాధ్యాసాధ్యాలంగా నిర్మించబడింది. మానవ శరీరంలో ఉన్న 112 చక్రాలను సూచిస్తూ, ఈ విగ్రహం మోక్షానికి 112 మార్గాలను సూచిస్తుంది. ప్రత్యేకతలు: విగ్రహం ముందు యోగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం ఈశా యోగా కేంద్రంలో ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న యోగా సాధకులకు ఒక ప్రేరణ స్థలంగా మారింది. ఇది భారత ప్రభుత్వ ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారంలో కూడా భాగమైంది. అంతర్జాతీయ విస్తరణ: 2015లో లోని టేనస్సీలో 21 అడుగుల ఆదియోగి విగ్రహం మరియు 30,000 చదరపు అడుగుల యోగా కేంద్రాన్ని కూడా ప్రారంభించారు. ఇది ఈశా ఫౌండేషన్ యొక్క అంతర్జాతీయ స్థాయి ప్రచారానికి నిదర్శనం. ఆదియోగి దివ్య దర్శనం: ఈ 14 నిమిషాల 3D laser show Adiyogi కథను, పురాణ కథనాలను చూపుతుంది. ఇది 2019లో రాష్ట్రపతి రామ్ నాథ్ కోవింద్ చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఈ షో వారాంతాల్లో, శుభ సందర్భాల్లో ప్రదర్శించబడుతుంది. ఇది 2020లో అంతర్జాతీయంగా మోండో డిఆర్ అవార్డు గెలుచుకుంది. ఆదియోగి శివుని విగ్రహం కేవలం ఒక భౌతిక శిల్పం కాదు, అది స్వీయ పరివర్తన, ఆధ్యాత్మికతకు ప్రతీక. యోగా మార్గంలో అడుగులేస్తున్న వారికి ఇది ఒక శాశ్వత ప్రేరణ కేంద్రం. యోగతత్వాన్ని విశ్వవ్యాప్తం చేయాలన్న దృఢ సంకల్పంతో ఈశా ఫౌండేషన్ నిర్మించిన ఈ విగ్రహం యోగ ప్రాచీన భావనను ఆధునిక ప్రపంచానికి అందుబాటులోకి తెచ్చింది.